మోదీ పాలనలో ఎన్నికల సంఘం కూడా ప్రధానిని వెనకేసుకొస్తుందంటూ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ మండిపడ్డారు. సూళ్లూరుపేటలో అట్టహాసంగా సిపిఐ మహాసభలు ప్రారంభమయ్యాయి. ఈ సభలకు ఆయన హాజరై ప్రసంగించారు. రెండు రోజుల పాటు జరిగే సిపిఐ మహాసభలు సూళ్లూరుపేటలో అట్టహాసంగా మొదలయ్యాయి. ఈ మహాసభలకు జిల్లా నలుమూల నుండి పెద్ద సంఖ్యలో కార్మికులు తరలివచ్చారు. ఎర్ర జెండాలు చేతబూని పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. పార్టీ కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీలో డప్పులు, భజన బృందాల మధ్య శోభాయాత్ర సాగింది. ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ భావోద్వేగంతో ప్రసంగించారు. ఈ మహాసభలు అంతర్జాతీయ ఇస్రో, శ్రీ సిటీ మధ్య జరిగినందుకు గర్వంగా ఉందన్నారు. వచ్చే నెల పదిహేడున జాతీయ మహాసభలు జరగనున్నట్లు తెలిపారు. దారిద్ర్య నిర్మూలన, మత సామరస్య పరిరక్షణ, ప్రజాస్వామ్య రక్షణ ఈ మహాసభల ప్రధాన ఉద్దేశమన్నారు. దేశంలో ప్రతిపక్షాలను లెక్క చేయని మోదీ ట్రంప్ మాటలకు మాత్రం భయపడతారని, బానిసలా వ్యవహరిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీపై తీవ్ర విమర్శలు చేశారు.
ఇవన్నీ కూడా మొట్టమొదటి కూడా అమెరికాని ఎప్పటికప్పుడు నిలవరించి మన అధీన ఉద్యమం కాబట్టి మేము మీకు లొంగమని చెప్తుంటే అతను లొంగేవాడు కాదు, అతను బతికించేవాడు కాదు. ఇప్పుడు మోడీ చూసి భయం పోయింది. వీడు భారతదేశాన్ని ఆడుకోవాలని చూస్తున్నాడు. ఇది భారతదేశ ప్రజానీకానికి, సామాన్య ఉద్యోగస్తులకి, పరిశ్రమలకి, ఉత్పత్తి సాధనానికి, రైతాంగ విధానానికి మొత్తం నష్టం వచ్చే ప్రమాదం వస్తూ ఉంది. అందుకని మోడీ, నువ్వు ట్రంప్కు బానిసగా ఉంటే మాకు అభ్యంతరం ఉంది, కానీ నువ్వు బానిసత్వం నుంచి ఇక్కడ ప్రజానీకాన్ని మొత్తం ధ్వంసం చేస్తా ఉన్నావు. అందరూ కలిసి ఒకటిగా ఉన్నాం, ఇక్కడ ఆ ఉండే దానికి ప్రదర్శిస్తూ ఉన్నావు. నాకు నిన్నగా మేము శ్రీకాకుళం తిరిగిపోయాను జమ్మూ కాశ్మీర్కి. జమ్మూ కాశ్మీర్లో మతాన్ని విభజించి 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 ఆ కాశ్మీర్ నాశనం చేస్తా ఉన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే లౌకిక విషయం దెబ్బతీసేటువంటి మోడీ భారతదేశంలో ఆర్థిక నాశనం చేస్తున్నాడు. స్మార్ట్ మీటర్లు వస్తూ ఉన్నాయి. స్మార్ట్ మీటర్ కేవలం చంద్రబాబు పెట్టింది కాదు, భారతదేశంలో ప్రధానమంత్రి స్మార్ట్ మీటర్లు పెట్టించాడు. అదాని దానికి బాధ్యుడు. అదాని లాభం కోసం స్మార్ట్ మీటర్లు పెట్టిస్తే ఆ స్మార్ట్ మీటర్లు విష్ణు చక్రాగా తిరుగుతూ ఉన్నాయి. నేను అప్పుడు అగర్తల పోయాను, త్రిపుర పోయాను, అస్సాం పోయాను, జమ్మూ కాశ్మీర్ పోయాను. అన్ని చోట్ల స్మార్ట్ మీటర్లు సీరియస్ అవుతా ఉన్నాయి. అది విష్ణు చక్రంగా తిరుగుతూనే సాగుతా ఉన్నారు. కానీ దేశం మొత్తం మీద స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ తిరుగుబాటు పోరాటం సాగిస్తుంది. ఎక్కడ పడితే అక్కడ స్మార్ట్ మీటర్లు ధ్వంసం చేయమని పిలిపిస్తాను. ఇది జాతీయ స్థాయిలో పెట్టిన ఉద్యమం ఇది. అదేవిధంగానే మనకున్నటువంటి సమస్యలు అనేక వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిష్కారం చేయడానికి మనం ఐక్యంగా కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడం ద్వారానే సాధ్యమవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి ఈ మహాసభ జరుగుతుంది. రేపు కూడా సమావేశం జరుగుతుంది. మంచి నాయకత్వం ఎన్నుకోండి, ఉద్యమాన్ని సాగించండి. చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా ఒక ఒకటే ఉంటుంది. విడిగా ఉన్నా కూడా ఐక్యంగా పోరాటం సాగించాల్సిందే. పక్కనే భూపాలన జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఏంటి?
ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొన్నారు.